Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. భారతదేశంలో ఐదు లక్షల మందికి పైగా ఏంటంటే ఇన్వెస్టర్స్ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది యూస్ చేస్తున్నారు. సో మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అంటే వెరీ సింపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ మన దగ్గర కొంత అమౌంట్ ఉందనుకోండి, బ్రోకర్ ఏం చేస్తారంటే కొంత అమౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనమాట. సో ఆఫ్ కోర్స్ ఇంట్రాడేలో కూడా ఇస్తుంటారు, బట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా స్టార్ట్ చేశారు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు నేను ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఒక పది షేర్లు అనేది బై చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఎంత అమౌంట్ అనేది అవసరం అవుతుందంటే ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అనేది కావాలి. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది క్లిక్ చేశాను. అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకుని ఈ షేర్స్ అనేది బై చేస్తే జస్ట్ ఏంటంటే పదిహేడు వందల యాభై రూపాయలు ఉంటే మన దగ్గర పది షేర్లు అనేది మనం హోల్డ్ చేసుకోవచ్చు. అది కూడా అన్లిమిటెడ్ పీరియడ్కి. జస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ వీళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇంతకుముందు ఎక్కువ ఉండేది, ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫోర్ నైన్కి తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీలో ఐదు లక్షల నుంచి మనం ఫిఫ్టీ ల్యాక్స్ దాకా కూడా తీసుకోవడం తీసుకోవచ్చు అనమాట. సో ఒక ఎగ్జాంపుల్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను దీంట్లో ఒక పది షేర్లు అనేది బై చేయాలనుకుంటున్నాను ఇన్వెస్ట్మెంట్ ద్వారా. దీంట్లో పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు అనేది అవసరం అవుతుంది. For example friends, margin trading facility అనేది యూస్ చేసుకుంటే జస్ట్ మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటే నాకు సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఎంత మార్జిన్ ఇస్తున్నారు అనేది కూడా వీళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. సో వెయ్యి కంపెనీలకు పైగా వీళ్ళు మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది ఎనేబుల్ చేశారు. ఒకవేళ మీరు ఈ యొక్క బెనిఫిట్ అనేది పొందాలనుకుంటే కూడా ఈ యొక్క అకౌంట్ అనేది లింకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ మోరోవర్ ఏంటంటే అకౌంట్ కూడా ఫ్రీ అనమాట. సో ఒకసారి చూడండి, మీకు బాగుంది అనుకుంటే కూడా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకొని ఈ యొక్క మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది మీరు యూజ్ చేసుకోండి. So that is all about ఏంటంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ గురించి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.